కేఈ శ్యాంబాబుకు కృష్ణాపురంలో ఘనస్వాగతం కర్నూలు జిల్లా వెల్లురుతు మండలంలోని కృష్ణాపురం గ్రామంలో తెలుగుదేశంకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు కృష్ణాపురంలో ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ తన తండ్రి కే కృష్ణమూర్తి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గ్రామానికి తారు రోడ్డు వేయడం జరిగిందన్నారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నారు ఈ కార్యక్రమంలో కేఈ నిఖిలేష్ కే రుద్రపణి జిల్లా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు పత్తికొండ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి రాజశేఖర్ నాగేశ్వర రెడ్డి వెల్లురతి మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరాం కౌడ్ రామల్లకోట ఆచారి రామస్వామి సుబ్బారెడ్డి రామాంజనేయులు కాజా హుస్సేన్ గిరి ఎల్లమ్మ తదితరులు పాల్గొన్నారు రాజశేఖర్ తొందరగా అయిపోతాము సభా సభాధ్యక్షులు మన సుబ్బరాయ్ అన్న గారికి అలాగే ఈ వేదిక పైన ఉన్న గ్రామ పెద్దలకి టీడీపీ నాయకులకి మన జనసేన పెద్దలు రాజశేఖర్కి అలాగే నా సోదరులు యుద్ధ పని చేసి మార్గం కేయి ప్రభాకర్ అన్న మరి ఈ ఇంద్ర సోదరులు కేయి నిఖిలేష్ రావు ఆయన మా ప్రతాపన్న కొడుకు ఆ రోజుల్లో మా నాన్న ఎలా సహాయం చేశారో మా బాబాయిలు అలాగ నా తమ్ముళ్ళు నా కోసం సహాయం చేయడానికి వచ్చారు అమ్మా మీరందరూ బాగా గమనించుకోవాలా ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద పేర్లు ఎమ్మెల్యేగా అయినారు కాసాని రామ్బోల్ అయితే పార్టీ పార్థసారే అయితే ఏమి ఇంకా చాలా పెద్ద పేర్లు అవి కానీ అన్ని పెద్ద పేర్లలో కూడా ఎప్పుడన్నా ఎవరన్నా మన రోడ్ గురించి ఆలోచించి రోడ్డు వేస్తామని చెప్పి ఆలోచించారని మీరందరూ కూడా మనము రోడ్లు ఎస్ఎల్ఏ కాకుండా గత సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మనం వాళ్ళందరూ కలిసి మనం గుడ్లు కట్టించుకుంటాం మనం ఇక్కడ మేమందరం ఊరంతా కలిసి ఒక ఒప్పందం పైన వచ్చాము ఆ ఒప్పందం ప్రకారం పోతామని నన్ను అడిగితే మీ ఊరు మీరు ఎట్లా బాగుపడుకుంటారో దాని ప్రకారం మీరు చేసుకోండి చెప్పి ఆ స్వేచ్ఛ కూడా మా కుటుంబం నుంచి మీకు ఇచ్చారు మరి అదే రూపంలో బ్రహ్మాండంగా గుడ్లు కట్టారు ఆరు చోట్ల ఐదు చోట్ల ఆరు చోట్ల గుడ్లు కట్టారు నేను పెద్ద భక్తున్నే ఎందుకంటే ఊర్లో అమ్మవార్లు అందరూ బాగుంటే శాంతిస్తే ఇక్కడ మన ఊరు కూడా బాగుపడుతుంది మన బాగుంటాయి అని చెప్పి నమ్మకం నాకు మరి గత ఐదేళ్ళుగా మీ అందరు కూడా గమనించాలా మన రైతన్నకి సబ్సిడీ లేవు సబ్సిడీ ఇత్తనాలు లేవు మనకి డ్రిప్ ఇరిగేషన్ లేదు మనకి షవర్ గన్లు లేవు రేణు గన్లు లేవు ఆడవాళ్ళకి ఇక్కడ నుంచి పోవడానికి బస్సులు లేవు ఇంత మరి ఐదేళ్ళుగా ఆయన కూడా పెట్టినసారి మీరు వందరు ఓట్లు ఇప్పించి గెలిపించిన ఆయన కూడా మహిళనే కదా మరి ఆయనకి మహిళల బాగా అనిపి కదా మరి ఇంటింటికి కులాయి తీసుకుని తినేది ఆ ప్రాజెక్ట్ వచ్చి ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారు పంపించిన ప్రాజెక్ట్ మరి ఊళ్ళో వచ్చి రిటర్న్ కటింగ్ చేస్తారు అవన్నీ చేస్తారు మనం ఎప్పుడు మోడీ గారితో ఉన్నాము మనది ఉమ్మడి కూటని మీరందరూ కూడా ఆలోచించండి రాబోయేది హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ మన పత్తి గొందలు కూడా మన ప్రజా ఆదరణ చూసి ఒక్కసారి మోసపోని మరి మరీ మోసపోయినా చెప్తూ ప్రతి ఒక్కరు కూడా తండ్రిని పెట్టుకొని తెలుగుదేశం జెండా వెళ్ళడానికి ముందరికి వచ్చిన ప్రతి ఒక్క సోదరుడు కూడా చెప్తున్నాను మన పత్తి గొడవలూ తెలుగుదేశమే వస్తాదు మరి వచ్చిన తర్వాత మన ఊరికి నేను ఏం చేయగలుగుతానో నేను ఈరోజు సభాపూర్వకంగా చూపదలుచుకున్నాను మన ఊరికి ఇక్కడ చెరువులు లేవు మనం ఏమైనా తీసుకొని రావాలంటే లిఫ్ట్ రిజర్వేషన్ రావాలా అవన్నీ సాధ్యం కాదు అందుకోసమే నేను ఇక్కడ ఒక సంస్థ ఓపెన్ చేశాం ఫార్మర్స్ ఐ వాంట్ ఫార్మర్ ఓఆర్జి అని చెప్పి పెట్టాను దాన్ని మీరు వెబ్సైట్ లో కూడా చూడండి దాంట్లో మేము గ్రీన్ హౌస్ గ్రీన్ హౌస్ లకి సబ్సిడీ ఇస్తాం సబ్సిడీ ఇచ్చి దాంట్లో ఎక్స్పోర్ట్ అయ్యే కూరగాయలని మనము ఎట్లా పెంచాలి ఎట్లా పెంచాలా ఏంది చేయాలా అని చెప్పి మొత్తం నేర్పించి ఆ పంట వచ్చిన తర్వాత ఆన్లైన్ ద్వారా బయటికి ఎక్స్పోర్ట్ చేసే విధానంగా మేము అందరం ఒకటి రూపకల్పన చేసుకొని పెట్టుకున్నాం మరి రాబోయే కాలం హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి మన ఊర్లో ఎక్కడెక్కడైతే రోడ్లు మిగిలిపోయినాయో ఎక్కడెక్కడైతే కుళాయిలు రాలేదో అవన్నీ కూడా చేసే బాధ్యత ఉంది మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా మనకి రైతులు ఎక్కువ మన రైతన్నలు అందరూ కూడా సంతోషంగా ఉండాలా రైతన్న సంతోషం ఉంటే ఇల్లు సంతోషం ఉంటది ఆడవాళ్ళు సంతోషం ఉంటే ఇల్లు సంతోషం ఉంటుంది ఊరు సంతోషం ఉంటుంది ఒక భావన కలిగిన చంద్రబాబు నాయుడు గారు అందుకోసమే సూపర్ సిక్స్ అని చెప్పి పథకాలు తీసుకుని వచ్చారు దాంట్లో రైతన్నకి ఇరవై వేలు ముఖ్యంగా ఆడవాళ్ళకి మూడు పథకాలు దాంట్లో మేజర్ గా ఆడవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇంటికి తీసుకొని వచ్చి ఇస్తారు ఆ గ్యాస్ సిలిండర్ ఇచ్చేది ఎందుకంటే కట్టెల పొయ్యి పెట్టుకుని దగ్గుకుంటా బాధలు పడకుండా హాస్పిటల్ కి పోతున్నారు అందరూ అట్లా కాకూడదు ప్రతి ఒక్కరు కూడా తో వంటలు వండుకోవాలని చెప్పి ఒక ఆశతో ఒక భావనతో ఆయన జరుగుతుంది అదే పద్దెనిమిది వేలు దాటిన ప్రతి మహిళకి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఆ పెన్షన్ ఎందుకంటే పద్దెనిమిది వేలు దాటిన తర్వాత మన ఊర్లలో అమ్మాయి పెళ్లి కాకపోతే బాధలు పడతారు అందరూ అమ్మాయి తల్లి తండ్రి తండ్రిని కొంచెం బరువు అవుతారని ఒక భావనతో వాళ్ళు బరువు కాకూడదు అని చెప్పి ఆ పది పది పదహైదు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఇక్కడ తణుకుల ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే వాళ్ళు స్కూల్ పోవడమే కాదు మన పేదల ఇళ్ళలో కూడా ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పోవాలా మీరు స్కూల్ పంపిస్తే వాళ్ళకి పదహైదు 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 వేలు ఇంకా ఇంతమంది ఉంటే అంత మందికి ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు మరి ఇలాంటి హామీ ఆ రోజు జగన్నాథుడు ఇచ్చాడు కానీ ఏం చేశాడు గొంతు నెలకే ఉంత నాకు బరువు అవుతుంది ఒక్క పిల్లనికి డబ్బులు ఇస్తాను అని చెప్పి మిగతా మొత్తాలను కూడా ఎత్తేస్తాడు మరి ఆడవాళ్ళకి ఉచిత బస్ ప్రయాణం మీరు ఎక్కడికి ఎక్కినా కానీ మీరు ఏ బస్ ఎక్కినా కానీ మిమ్మల్ని ఎక్కడ దింపాలన్నా కానీ దింపి మీకైనా డబ్బులు తీసుకోకుండా మరి వాపస్ తీసుకుని వచ్చి వదిలే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు మరి ముసలి వాళ్ళకి పెన్షన్ ఇంకొక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు అందుకంటే ముఖ్యం అన్నిటికంటే ఈ ఆరు పథకాల్లో అన్నిటికంటే ముఖ్యం వచ్చే యువత యువతకి ఇక్కడ జాబు లేవు ఏం లేదు ఏమన్నా అంటే మద్యానికి గురి చేసి ప్రతి ఒక్కరిని కూడా మద్యానికి లోపు చేసి వాళ్ళని చోమురు పోతులు తయారు చేశాడు జగన్ మరి నారా లోకేష్ బాబు గమనించి గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకువచ్చే నా యువతకి అందరూ కూడా ఏమో పనిచెప్ప చేస్తానని చెప్పి అందరూ కూడా బాగ్దాలం చేయడం జరిగింది మరి మనందరికి ఇంత మంచి చేసి ఇంత మంచి ఆలోచన పెట్టుకునే మనకి చంద్రబాబు నాయుడు కావాలా లేకపోతే యువతని మందుకి లేపు చేసి నేను పటెలు ఎత్తితే మీరు డబ్బులు తీసుకొని ఇంకొక పటెలు ఎత్తితే మరి అదే నాలుగింతలు నాకు వాపస్ ఇయ్యండని చెప్పి ఒక చెత్త ఆలోచినగా ఉన్న జగన్నాథుడికి మీరు ఓటేస్తారా మీ అందరూ కూడా ఆలోచించుకోవాలా మరి ఏ ఊర్లో ఉన్న వైఎస్ఆర్ సిపి నాయకులకి ప్రజలకు కూడా చెప్తున్నాను దయచేసి మీరందరూ కూడా ఎంతసేపుకి మీరు జగన్ జగన్ అంటున్నారు కానీ ఒక్కసారి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడుకి వెళ్ళి చూడండి మన మన ఊరిని అభివృద్ధి పాటలు మరి ఇంకొకసారి పెడతామని చెప్పి మీ అందరూ కూడా బాధ చేయబడుతున్నాను అయినా ఆ రోజు డెబ్బై ఆరు వయసు మా నాన్నగారికి అప్పుడు పత్తికొండకి నిలుచుకున్నప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో డిప్యూటీ సీఎం కాకపోయాడు ఆయన డిప్యూటీ సీఎం పదవి తీసుకొని పోయాడు ఆశీర్వాదం మరి ఈసారి అదే కుటుంబం నుంచి నేను ముందరికి వచ్చాను మరొకసారి మీరందరూ కూడా మా బాబాయికి మా నాన్నకి చూపెట్టే ఆదరణ ప్రేమ నాకు కూడా చూపెడతారు అదే విధంగా నాకు కూడా మీకు సేవ చేసే అవకాశం మీరు అందరూ ఇస్తారని ఆశిస్తూ సెలవు జై జై తెలుగు చేస్తున్నారు kal dipanggil جي ڏي ان کي پڇو ڀاڳو ڏي مارو ان کي ڏي مارو ان کي photo ونه camera ونه camera ونه اڄ اڄ ڪي ساري ڏي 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 ڏي